అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు ఆత్మలు ఆత్మల లోకాల బుక్ నుంచి నిన్న మొన్న చేసిన వీడియోలో పరలోకం గురించి చదువుకున్నాం కదా. ఆ పరలోకంలో కొత్త భూమి కొత్త ఆకాశం ఏ విధంగా వస్తుంది, నూతన యెరూషలేము ఎలా ఉండబోతుంది, దీని గురించి మాట్లాడుకున్నాము, చదువుకున్నాం కదా. ఈరోజు అదే పరలోకానికి సంబంధించి నూతన యెరూషలేము యొక్క మహిమా సౌందర్యం ఎలా ఉంటుందో చూద్దాము. ఈ బుక్లో ఏం రాశారో మీకు చదివి వినిపిస్తాను. పాత వీడియోలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో దీనికి ఈ బుక్కి సంబంధించిన వీడియోలు మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో చూడండి. ఇప్పుడు మనము నూతన యెరూషలేము యొక్క మహిమా సౌందర్యం ఏ విధంగా ఉంది చదువుకుందాం. ఆత్మవశుడైన యోహాను నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీద కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దేవుడు దేనికి శిల్పియు నిర్మాకు నిర్మాణకుడనై ఉన్నాడో ఆ పరిశుద్ధ పట్టణం దేవుని మహిమతో నిండి ఉన్న పరలోకం నుండి దిగివచ్చుట యోహాను ఆత్మనేత్రములతో చూశాడు. యోహాను చూసిన తర్వాత నూతన యెరూషలేము మానవ భాషలో వర్ణింపలేనంత గొప్ప మహిమ గలది. కానీ మానవ హద్దుబాటులో దానిని వర్ణన సాదృశ్య రూపంలో తెలియజేస్తున్నాడు. దాని మహిమను దగదగా మరియు సూర్యకాంతములతో సూర్యకాంతములతో పోలుస్తున్నాడు. దేవుని సింహాసనం కూడా సూర్యకాంతంతోనూ అమూల్యమైన రత్నాలతోనూ పోల్చాడు. ఇదంతా కూడా మనకు ప్రకటన గ్రంథంలో ఉంటుంది, నాలుగో అధ్యాయంలో ఉంది. ఆ పట్టణం ఆ పట్టణంనకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములు ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నెండు మంది దేవదూతలు ఉండ్రి. ఆ పట్టణానికి ఎత్తైన గొప్ప ప్రాకారాలు ఉన్నాయి, పన్నెండు గుమ్మాలు ఉన్నాయి. ఆ పన్నెండు గుమ్మాలకు కూడా పన్నెండు మంది దేవదూతలు ఉన్నారు ఆ గుమ్మాల వద్ద. ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నాయి. ఆ గుమ్మాల మీద ఇశ్రాయేలు గోత్రనామాలు పన్నెండు గోత్రనామాలు రాయబడి ఉన్నాయి. తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరం వైపున మూడు గుమ్మములు, దక్షిణ వైపున మూడు గుమ్మములు, పశ్చిమ వైపున మూడు గుమ్మములు ఉన్నాయి. ఆ పట్టణం ప్రాకారంలో పన్నెండు పునాదులు గలవి. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నెండు అపోస్తుల అపోస్తుల పన్నెండు పేర్లు కనపడుచున్నాయి. ఆ పట్టణము దాని గుమ్మములను ప్రాకారమును కొలుచుటకై నాతో మాట్లాడు వాని యొద్ద బంగారం కొలకర్ర ఉండెను. ఆ పట్టణము చచ్చవకుమైనది, దాని పొడవు దాని వెడల్పుతో సమానము. అతడు పొడవు వెడల్పు సమానంగా ఉన్న ప్రాకారం గల పట్టణము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దేంతో కొలుస్తున్నాడు? బంగారు కొలకర్రతో. దాని కొలత ఏడు వందల యాభై కోసులైనది. ఏడు వందల యాభై కోసులైనది. దాని పొడవు ఎత్తు వెడల్పు సమానంగా ఉన్నాయి. అంటే ఒక బాక్స్ షేప్లో ఉందేమో మేబీ. పొడవు ఎత్తు వెడల్పు. మరియు అతడు ప్రాకారమును కొలవగా అది మనుష్యుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలైనది. అది మనుష్యుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలు.
ఆ కొలత దూత కొలతయే. యోహానుతో మాట్లాడుచున్న దూత తన దగ్గర ఉన్న బంగారు కొరకర్లతో కొలవగా ఏడు వందల యాభై కోసులున్నట్లు తేలింది. కోసులు అంటే ఏంటో మరి నాకు కూడా తెలీదు. ఏడు వందల యాభై కోసులు ఉన్నట్టు తేలింది. అంటే అదొక ప్రామాణికం ఏంటో మరి దాన్ని మనం మన భాషలో ఏమంటారో తెలియదు నాకు కూడా. గ్రీకు భాషలో పన్నెండు వేల స్టీడియా అని వ్రాయబడినది. అనగా పొడవు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు, వెడల్పు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు, ఎత్తు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు. అంటే ఇది చాలా పెద్దగా ఉన్న బహుళ అంతస్తులు గల శాటిలైట్ పట్టణం. రెండు వేల రెండు వందల కిలోమీటర్లు పొడవు, వెడల్పు, ఎత్తు. ఎంత పెద్ద పట్టణం చూసారా? రెండు వేల రెండు వందల అంటే ఒక క్యూబ్ లాగా అన్ని వేల కిలోమీటర్ల చొప్పున విస్తరించి ఉందేమో. ఇది ఒక శాటిలైట్ పట్టణము. ఈ పట్టణ ప్రాకారం యొక్క వెడల్పు నూట నలభై నాలుగు మూరలు, అంటే డెబ్బై మీటర్లు అని అర్థం. దాని ప్రకారము సూర్యకాంత రాయితో కట్టబడగా పట్టణము స్వచ్ఛమగు స్ఫటికంతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణ ప్రాకారం పునాదులు అమూల్యమైన నానా విధమైన రత్నములతో అలంకరించబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి. సూర్యకాంతపు రాయి అంటే మరి నాకు అంత తెలియదండి దీని గురించి. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. సూర్యకాంతం అంటే మనకి పాత మూవీల్లో ఉన్న సూర్యకాంతం మాత్రమే తెలుసు వాస్తవంగా మాట్లాడుకోవాలంటే. ఇక్కడ నేను సూర్యకాంతపు రాయి అంటుంటే నాకు ఆమె గుర్తొస్తుంది తప్పితే అది ఒక రాయి ఉంటుందనే విషయం తెలియదు. అందుకే బైబిల్ ఇలాంటి విషయాల్లో మనకి భూమి మీద జరిగే ప్రతి దానికి సంబంధించిన విషయం కూడా బైబిల్లో ఖచ్చితంగా మెన్షన్ అయి ఉంటుందంట. మనం చదివి తెలుసుకోవాలి, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి. మీకు తెలిస్తే ఆ రాయి అంటే ఎట్లుంటుంది ఈవెన్ గూగుల్ చేసి చూస్తాను నేను తర్వాత కూడా ఒకసారి ఏంటో తెలుసుకుంటాను. ఇంకొక పదం ఇక్కడ ఏదో కొత్తగా వచ్చింది నాకు, దాని అర్థం కూడా నాకు తెలియదు. ఏదో చచ్చ చచ్చౌకమైనది, చచ్చౌకమైనది పట్టణము చచ్చౌకమైనది అని ఉంది. అంటే ఏంటో మరి అది కూడా నేను తెలిసి చూసుకుంటాను. మీకు తెలిస్తే కనుక త తప్పకుండా తెలియజేయండి. నాకు తెలియదు కాబట్టి తెలియదు అని చెప్తున్నాను, దాన్ని ఏం తప్పు పట్టొద్దు. నాలుగవది పచ్చ, మూడవది యమున, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణ శూనీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము. బైబిల్లో ఇప్పుడు ఇక్కడ మనకు పన్నెండు అనేది ఇన్నిసార్లు కనిపిస్తుంది. దానికి సంబంధించిన ఈ పన్నెండుకి ఉన్న ప్రాముఖ్యత ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకు అనంటే ఇక్కడ ఈ రాయిలు పన్నెండు ఉన్నాయి, ఇక్కడ మనకు పన్నెండు గుమ్మాలు ఉన్నాయి, పన్నెండు మంది అపోస్తుల పేర్లు వాటి మీద రాయబడి ఉన్నాయి, పన్నెండు మంది దేవదూతలు ఉన్నారు. అంటే పన్నెండుకు కనెక్ట్ అయ్యి ఇన్ని కనపడుతున్నాయి కదా. దానికి ఇంకా దాని విశేషం ఏంటో తెలియజేయండి మీకు తెలిస్తే కనుక. ప్రాకారం యొక్క పునాదులే అత్యంత అమూల్యమైన దగదగ మెరిసిపోయే రాళ్లతో కట్టబడి ఉన్నవి. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యంతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమైన శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికములను పోలి ఉన్నది. ఇదంతా కూడా మనకు ప్రకటన గ్రంథం అంతా చదివితే తెలుస్తుంది. ఇది ప్రకటన గ్రంథాన్ని బేస్ చేసుకొని రాసినారు. దానిలో ఏ దేవాలయము నాకు కనపడలేదు. సర్వాధికారి అయిన దేవుడు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నాడు. ఈ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. గొర్రెపిల్లయే దానికి దీపం. సూర్యచంద్రులు కూడా లేవు. భూమి మీద వెలుగిచ్చుటకు దేవుడు ఆకాశమందు పగటిని భూమి మీద వెలుగిచ్చుటకు దేవుడు ఆకాశమందు పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రి ఏలుటకు చిన్న జ్యోతిని. అంటే పెద్ద జ్యోతి అంటే సూర్యుడు, చిన్న జ్యోతి అంటే చంద్రుడు, మరియు నక్షత్రములను చేసిండు. వెలుగునకు మూలమైన దేవుడే పరలోకంలో ప్రకాశించుచున్నాడు. ఆయన మహిమ ఆయన మహిమ ఎదుట చూ సూర్యచంద్ర నక్షత్రములు వెలవెలపోవాల్సిందే కదా. మన భూమి మీద వెలుగు కోసమేమో సూర్యుణ్ణి, రాత్రి కోసమేమో చిన్న వెలుగైన చంద్రుణ్ణి, నక్షత్రాలను చేశాడు కదా. అక్కడ ఇవన్నీ అవసరం లేదని చెప్తున్నాడు అనమాట. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను తీసుకొని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటివేళ ఏమాత్రము వేయబడవు. జనులు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు. ఈ భూరాజులు, ఈ జనులు ఎవరు? వారికి ఉన్న మహిమ ఘనత ఏమిటి? వీరు ఇహలోక సంబంధులు కారు, గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన పరిశుద్ధులు. ఈ భూరాజులంతా ఎవరు? ఈ భూరాజులందరూ మనము కొత్త నిబంధనలో, పాత నిబంధనలో, ఇప్పుడున్న కాలంలో ఎవరైతే పరిశుద్ధులుగా ఎంచబడతారో యేసు ప్రభు యొక్క న్యాయం పీఠం వద్ద ఆ పరిశుద్ధులుగా ఉన్న వాళ్ళే ఇక్కడున్న ఈ భూరాజులు. వాళ్ళందరూ వాళ్ళ మహిమ ఘనత అదంతా అక్కడ తెలియజేయబడుతుంది. వీరు ఇహలోక సంబంధులు కారు, గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన పరిశుద్ధులు, జీవగ్రంథమందు పేర్లు వ్రాయబడిన వారు. అంటే వాళ్ళు ఎంత గొప్ప ధన్యత గల వాళ్ళు. దేవుడి దగ్గర దేవుని న్యాయపీఠంలో వాళ్ళు పరిశుద్ధులుగా ఎంచబడ్డారంటే వాళ్ళ జీవితం ధన్యమే కదా. అలాంటిది కావాలి, మనందరం కూడా అలాంటి పరిస్థితిలోకి వెళ్ళాలి. దేవుడు మనందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. వారు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవును సొత్తైన ప్రజలై ఉన్నారు. రాజులైన యాజక సమూహంగా చేయబడిన వీరు వెయ్యేండ్ల పరిపాలనలో దేవుడు తమకిచ్చిన మహిమను తీసుకొని ఆ పట్టణంలో ప్రవేశిస్తాడు. అంటే రాబోయే వెయ్యేండ్ల పరిపాలనలో మనం ఉండాలంటే మనం తప్పకుండా దేవుడి న్యాయపీఠమందు పరిశుద్ధులుగా ఎంచబడ్డాలి. ఒకవేళ అలా ఎంచబడకపోతే మనం నరకానికి కంపల్సరీ వెళ్తాం. అలా ఎంచబడ్డానికి దేవుడు ఏ విధంగా మనల్ని సిద్ధం చేస్తాడో దేవుణ్ణి ఆనుకొని జీవించి ఏ పాపము, ఏ కుళ్ళు కుతంత్రాలు లేని జీవితాన్ని జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనుషులం కాబట్టి తప్పు ఒప్పులు సహజంగా చేస్తాం, కానీ వాటిని సరిదిద్దుకొని దేవుడు మన కొరకు ఆయన శిలువలో రక్తం కార్చాడు కాబట్టి, ఆయన మనందరి కోసం పాప పరిహారార్థమై ఆయన బలి అయ్యాడు కాబట్టి మనం మన పాపాలన్నింటినీ ఒప్పుకొని మనం దేవుడి వద్ద హృదయపూర్వకంగా అంగీకరిస్తే దేవుడు తప్పకుండా మనల్ని కాపాడుతాడు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనది ఏదియు అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించు వాడైనను దానిలో ప్రవేశింపనే ప్రవేశింపరు. సోదరి సోదరులారా, మన కట్టి ఆధిక్యత ఉన్నదా? మన కట్టి ఆధిక్యత ఉన్నదా? లేకుంటే నేడే రక్షణ దినం. యేసు రక్తంలో కడగబడి పాప విముక్తి పొందుము. నీ ఆత్మను దేవునికి అప్పగించుము. పరిశుద్ధ నివాసమైన పరలోకంలో యుగ యుగములు జీవించెదవు. ఆమేన్. చూసారా, ఇక్కడ రేపు కానీ నేను ఈరోజు ఇంకొక వీడియో చూసైనా పెడతాను, సమృద్ధి అయిన జీవం ఏ విధంగా ఉంటుందని. ఇవన్నీ చదువుతుంటే వింటుంటే మనకే ఒకలాంటి అనుభూతి కలుగుతుంది. దేవుడు అలాంటి పట్టణంలో మనల్ని నిజంగా తీసుకెళ్ళి తన వెయ్యేళ్ళ పరిపాలనలో మనం ఉంటే మనకంటే ధన్యులు ఎవరన్నా ఉంటారా చెప్పండి? మనం అట్లా ఉండాలి అంటే కనుక మన ప్రవర్తన, మన బుద్ధిలో, మన మనసులో దేవుడు ఈవెన్ మన తలంపులను కూడా ఎరిగిన దేవుడు అంట. అంటే మన హృదయంలోకి ఆలోచన వచ్చేలోపే దేవుడికి అర్థమైపోతుంది మనల్ని ఎప్పుడు చూస్తున్న దేవుడు. ఒకవేళ మనం ఏదన్నా విషయాల్లో మనం అన్యాయంగా ఇబ్బంది పడుతున్నామంటే అది కూడా దేవుడు చూస్తున్నాడని మనం నమ్మి, మనం మనుషులతో వాదన చేయడం కాదు, కానీ దేవుడికి మనకున్న ప్రతి కష్టం, ప్రతి ఇబ్బందిని దేవుడికి అప్పచెప్తే దేవుడు తప్పకుండా మన పట్ల న్యాయం జరిగిస్తాడు. నీతిమంతులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు మన దేవుడు మనకు కల్పించడనే ఆశతో మనం ముందుకు కొనసాగుదాం. Thank you. ఇటు మాటలు దేవుడు దీవించాలి. అదేవిధంగా నేను చేస్తున్న ఈ పనిని మీరు ఎవరైనా చూసి ఇంకెవరికైనా షేర్ చేయాలనుకుంటే, అంటే నేను బుక్స్ చదువుతున్నాను, నేను తెలుసుకుంటున్నాను, మీకు తెలియజేస్తున్నాను. మనం ఒకేసారి బైబిల్ని చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తే కొందరికి ఆ బైబిల్ అంత ఏదో అయిపోవాలని చదివితే కనుక అయిపోతుంది, కానీ అర్థం చేసుకొని చదవాలంటే కొంత టైం పడుతుంది. అలాంటిది అర్థం చేసుకొని చదవడానికి ఇలాంటి బుక్స్ మనం దీంట్లో చదివి అట్లనే ఒకసారి మళ్ళీ బైబిల్ ఓపెన్ చేసి ఆ అధ్యాయాలన్నీ చదివితే మనకు కొంచెం సులువుగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసంగా నేను చదివి వినిపిస్తున్నాను. మనం తెలిసిన విశ్వాసులకే కాకుండా తెలియని వాళ్ళకు కూడా ఒక స్టోరీ మాదిరిగా చదివి వినిపిస్తే బాగా అర్థమవుతుందని నా ప్రయత్నం చేస్తున్నాను. ఎంతోమంది అన్యులు మన చుట్టుపక్కల ఉన్నారు, బంధువులు ఉన్నారు, తెలియని వారు ఉన్నారు దేవుడి గురించి. వారందరూ ఈవెన్ ఈ విధంగానైనా కూడా దేవుడి గురించి తెలుసుకుంటారనే ఒక చిన్న ఆశతో ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి. Thank you.